పదకొండేళ్ల నరేంద్ర మోదీ పాలనలో సుభిక్షంగా ఆ, దేశం ఉంది అని చెప్పేసి ఈరోజు సంకల్ప సభ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈటల రాజేందర్ ఆ, మల్కాజ్గిరి ఎంపీ అయిన తర్వాత ఏడాది కాలం పూర్తి చేసుకుంటున్నాడు. శుభ సందర్భం. తండోపతండాలుగా వచ్చినటువంటి మేడ్చల్ జిల్లా నుంచి వారి ఆధ్వర్యంలో కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా మంది అయితే ఇక్కడికి వచ్చేసారు. వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు ఇంతమందితో ఈ యొక్క సభకు రావడానికి గల కారణం ఏంటో సుదర్శన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, చెప్పండి, ఇంతమంది మీరు మూకుమ్మడిగా ఇంతమందిని గ్యాదరింగ్ చేసుకుని జన సమీకరణ చేసుకుని ఈ యొక్క సభకు రావడం గల కారణం ఏంటి?
ముందుగా
అసలు ఏం చెప్పదలుచుకుంటున్నారు ఆ, తెలంగాణ ప్రజలకు?
ముఖ్యంగా మీ ఛానల్ వారికి అందరికీ కూడా మరియు ప్రేక్షకులకి అందరికీ కూడా, మా బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారు పదకొండేళ్ల పరిపాలన పరిపాలన ఏదైతే సుపరిపాలన జరిగిందో దానిపై మరియు సంవత్సర కాలంగా ఇక్కడ ఈటల స్థానిక మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారి పరిపాలన అయితే సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు ముఖ్యంగా మా మేడ్చల్ నియోజకవర్గం నుంచి దాదాపుగా ఈరోజు బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉంది. దాదాపుగా మేము కూడా ఒక వంద కార్లతో ర్యాలీగా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే గతంలో పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ పరిపాలన అరవై సంవత్సరాలు తర్వాత మన నరేంద్ర మోడీ గారి పరిపాలన ఎట్లా పరిపాలన సాగింది, ఈరోజు ప్రజలకందరికీ అన్ని అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ భారతదేశాన్ని సురక్షితంగా ఉంచడానికి కారణం ఈరోజు నరేంద్ర మోడీ గారు నా నూట నలభై ఐదు కోట్ల జనాభా ఏదైతుందో నా కుటుంబ సభ్యులు అని చెప్పి ఆయన పరిపాలన సాగిస్తున్నాడు. ఒక్కరోజు కూడా అంటే విశ్రాంతి తీసుకోకుండా దేశ ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాగే మా ఇక్కడ స్థానిక ఎంపీ అయినటువంటి ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో నిజంగా చూస్తా ఉన్నాం పార్లమెంట్ పార్లమెంట్ సెషన్లో కూడా అత్యధిక ప్రశ్నలు అడిగి అత్యధిక సమయాన్ని కేటాయించి మన పార్లమెంటు ఇక్కడ ఉన్న పరిధిలో ఉన్న సమస్యలపై ఆయన ఆయన పోరాటం కానీ ఆయన చెప్పిన మాటలు కానీ అందరినీ గుర్తు చేసుకునే విధంగా ఈరోజు అనేక అనేక ఆయన అడిగిన ప్రశ్నలకు ఆయన పెట్టిన వినతి పత్రాలకు ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అనేకంగా అంటే దాదాపుగా రైల్వేస్ అనుకోండి, ఈరోజు ఆ నేషనల్ హైవేస్ అనుకోండి, ఇట్లా కేంద్రం సంబంధించిన సంక్షేమ పథకాలు మా పార్లమెంట్ లో తీసుకొచ్చిన ఘనత ఈరోజు మన ఎంపీ రాజేంద్ర గారు రాజేంద్ర గారు చెందుతుంది. కాబట్టి బీజేపీ పార్టీ అంటేనే సో దేశం కోసం ధర్మం చేస్తున్న పార్టీ కాబట్టి మనం అందరం కూడా ఈరోజు బీజేపీ పార్టీకి నరేంద్ర మోడీకి ముఖ్యంగా మా ఈటల రాజేందర్ గారికి అండగా ఉండే విధంగా ఈరోజు మా కార్యకర్తలను కానివ్వండి, కాలనీలలో పెద్ద ఎత్తున ప్రజలు నాయకులు స్వచ్ఛందంగా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మేము మీ ఛానల్ ద్వారా ఒకటే చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారు ఎట్లయితే దేశానికి రక్షను, మల్కాజ్గిరికి ఈటల రాజేందర్ గారి రక్ష, వారు పూర్తిగా వారి సహసహకారాలతో ఈరోజు పార్లమెంట్ లో అనేక వందల వేల కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి కోసం కేటాయించినందుకు కూడా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
అన్న సుదర్శన్, ఒక మాట చెప్పండి, రానున్న స్థానిక ఎలక్షన్స్ లో బీజేపీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
నిజంగా కూడా ఇప్పుడు చేసిన అభివృద్ధి పనులు వేరే కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ అబద్ధాలు చెప్పి అబద్ధ హామీలు చెప్పి వాళ్ళు ఎన్నికల్లో పోతా ఉంటారు. కానీ మా పార్టీ మాత్రం చేసిన పనులు మాత్రమే చెప్తాం. ఈ రోజు చూస్తా ఉన్నాం రైల్వే రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్ట్లు తెరిపించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఏవైతుందో, రేషన్ బియ్యం అనుకోండి, అంగన్వాడీ అనుకోండి, ఈరోజు బస్తీ దవాఖానలు అనుకోండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏడు వందల యాభై పథకాలు ఈరోజు నరేంద్ర మోడీ గారు పేద ప్రజల కోసం అందిస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా అభివృద్ధి చేసి ఓటేస్తారు. ఈరోజు భారతదేశం అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ భారతదేశం కాబట్టి ఆయన ఆయన ఫేస్ వాల్యూ మాకు పనిచేస్తుంది. మీ ఈటల రాజేందర్ గారు ఇక్కడ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో దేశ మన రాష్ట్ర కేంద్ర మంత్రి అయినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ లోకల్ బాడీలో గెలిస్తే నమ్మకం మాకుంది. కాబట్టి మేము స్థానిక సంస్థల్లో మేము అత్యధిక శాతం గెలిచి ఒక రూపు మన తెలంగాణ రాష్ట్రంలో అధికారం దిశగా పోతామని తెలియజేస్తాం.
Thank you.